హాయ్ అండి, ఇది tomato sambar. కొన్ని ప్రాంతాల్లో టిఫిన్లోకి ఎక్కువగా ఇస్తుంటారు ఈ tomato sambar. ఇది ఎలా ఉంటుందంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీలోకైనా అన్నంలోకైనా దోశల్లోకైనా చాలా బాగుంటుంది ఈ tomato sambar. హాయ్ అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. దీనికోసం నాలుగు టమాటాలు అంటే పావు కేజీ టమాటాలు తీసుకున్నాం. ఒక పెద్ద ఉల్లిపాయని, ఒక రెండు మూడు పచ్చిమిర్చి కానీ తీసుకోండి. తర్వాత దీనికి అర లీటర్ నీళ్లు పోయండి. పావు పావు కిలో టమాటాలకి అర లీటర్ నీళ్లు పోసి కుక్కర్లో పెట్టి విజిల్ పెట్టుకొని రెండు కానీ మూడు కానీ, లాంగ్ విజిల్స్ వస్తే రెండు, లేదంటే మూడు విజిల్స్ రానివ్వండి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని, మరీ హై ఫ్లేమ్లో కాకుండా రానివ్వండి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత పూర్తిగా పారిపోయిన తర్వాత ఈ టమాటోల్ని ఈ నీళ్ళల్లో నుంచి తీసి పూర్తిగా చల్లారబెట్టుకోండి. మనం ఈ సాంబార్కి కావాల్సిన నీళ్లు ముందే వేసుకుంటామన్నమాట. తర్వాత మళ్ళీ మామూలు నీళ్ళు వేయకుండా ముందే ఈ టమాటోలతో పాటే ఆ నీళ్ళు కూడా వేస్తాం, అప్పుడే రుచిగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ టమాటో ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ముక్కలు నీళ్లు మాత్రమే తీసేసి ఈ ముక్కలన్నింటినీ చల్లార్చుకున్న ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో వేసి చాలా మెత్తగా పేస్ట్ చేసుకొచ్చుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని దీనికి తాలింపు సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు వేసుకొని తర్వాత రెండు ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకొని ఉల్లిపాయ సన్నగా పొడవుగా తరుక్కున్న ఒక ఉల్లిపాయ కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసుకొని ఉల్లిపాయని బాగా వేపుకోండి. ఇదిగో ఉల్లిపాయ చక్కగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న ఈ టమాటో పేస్ట్ అంతటిని వేయండి. ఇప్పుడు దీనిలోకి sambar పొడి ఉంటుంది కదా, అది ఒక స్పూన్ వేసుకోండి sambar పొడి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం కారం కూడా వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని మనం ఇందాక నీళ్లు తీసి సపరేట్గా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళన్నింటినీ కూడా ఈ టమాటో పేస్ట్లో పోయండి. పోసి దీని అంతటినీ బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. ఇంకా మీరు ఎక్స్ట్రా నీళ్ళేమీ పోయక్కర్లేదు. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. పావు కిలో టమాటాలకి అర లీటర్ నీళ్ళు పోసుకున్నారంటే ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. ఇంకా దీనిలో చింతపండు ఏమీ వేయక్కర్లేదు. మనం ఉప్పు, ఇందాక ఉప్పు వేసుకోలేదు కాబట్టి ఉప్పు వేసుకుందాం. దీన్ని ఉప్పు కారం సరిచూసుకొని బాగా ఇలా మరిగేటట్టుగా, ఇలా తెరులుతున్నట్టుగా ఒక ఐదు నిమిషాలు మరిగించుకొని మీరు స్టవ్ ఆపేసుకోవచ్చు. ఉప్పు సరి చేసుకొని కొత్తిమీర అలంకరించుకొని ఇంకా దించుకోండి. ఈ tomato sambar అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశలోకి, దేనిలోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి చేసి చూసుకొని మీకు కనుక నచ్చితే కనుక కామెంట్ చేయండి. మీకు నచ్చితేనే కామెంట్ చేయండి. ఈ టమాటో సాంబార్ని ఒకసారి చేసుకొని చూడండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఉప్పు చె ఉప్పు కారం చెక్ చేసుకొని ఇంకా దీన్ని సర్వ్ చేసుకోవటమే. ఈ tomato sambar కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా స్టవ్ ఆపేసుకొని దీన్ని చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.